12 మందిని మోషే పంపించాడు. ఆ 12 మందిలో కాలేబు యెహోషువాలు ఇద్దరన్నమాట. 10 మంది చెడ్డ సమాచారం చెప్పారట. చెప్పండి, ఏ సమాచారం చెప్పారు? 10 మంది చెడ్డ సమాచారం చెప్పారు. వీళ్ళిద్దరు మాత్రం ఆ దేశం కోసం మంచి సమాచారం తీసుకొచ్చారు. వాళ్ళు ఏమన్నారో చూడండి, మంచి మాట మనం చదువుతాం. 7వ వాక్యాన్ని చదువుదాం, 6వ వాక్యాన్ని చదువుదాం చూడండి. అప్పుడు దేశము సంచరించి చూచిన వారందరి నుండి నూను కుమారుడగు యెహోషువాయు యెఫున్నె కుమారుడైన కాలేబు బట్టలు చింపుకొని ఇశ్రాయేలీల సర్వ సమాజముతో మేము సంచరించి చూచిన దేశం మిక్కిలి మంచి దేశం, యెహోవా మన యందు ఆనందించిన ఎడల ఆ దేశములో మనల్ని చేర్చి మనను దాన్ని మనకి ఇచ్చును. అది పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశము. 10 మంది చెడ్డ సమాచారం చెప్పారు. ఆ దేశంలో నెఫీలీలు ఉన్నారు, వారు ఉన్నతమైనటువంటి దేహము కలిగిన వారు, వారి దృష్టికి మేము మిడతల్లాగా ఉన్నాము, ఆ దేశానికి వెళితే మనల్ని చంపేస్తారు వాళ్ళు అన్నారు. కానీ కాదుట సాగిలు పడి చెప్తున్నారు, ఆ దేశం గురించి చెడ్డ మాటలు చెప్తున్నారు. ఆ దేశం పాలు తేనెలు ప్రవహించే దేశం, ఉన్నతమైనటువంటి దేశం, రాగి బంగారము కలిగిన దేశం అని ఏదైతే ఉందో ఉన్నది ఉన్నట్టుగా కాలేబు యెహోషువాళ్ళు వాస్తవం చెప్పారు. మోషేకు తోడై ఉండినట్లు యెహోషువ నేను కూడా నీకు తోడై ఉంటానని ఎందుకన్నాడంటే యెహోషువ ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు, నిజం చెప్పాడు, వాస్తవాన్ని చెప్పాడు, యథార్థత చెప్పాడు, యథార్థంగా మాట్లాడాడు. మొన్న ఉన్నదే చెప్తున్నావా? అమ్మ ఆదివారం రాలేదమ్మంటే దానికి ఎన్ని సెలవుల పలవలు తగిలిస్తావు, దానికి ఎన్ని మాటలు తగిలిస్తావు? నువ్వు ఉన్నదే చెప్పగలుగుతున్నావా? నువ్వు నిజం చెప్పగలుగుతున్నావా? నువ్వు వాస్తవాన్ని చెప్పగలుగుతున్నావా? కొబ్బరి చెట్టుకి ఎందుకు ఎక్కావురా అన్నాడంట. కొబ్బరి చెట్టు ఎందుకు ఎక్కుతాడు? కొబ్బరి చెట్టు ఎందుకు ఎక్కుతాడు? దొర్రా లేదు.
కొబ్బరి చెట్టు ఎందుకు ఎక్కుతాడు? ఎందుకు ఎక్కేవారు అంటే గేదె గడ్డికి ఎక్కాను అన్నాడట. అది ఉన్నదేనా? 15వ కీర్తన చదువుదాం రండి. 15వ కీర్తనలో హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. 15వ కీర్తనలో ఓ సత్యాన్ని మనం చదువుతాం. ఏమన్నా? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజమో పలుకువాడే. హృదయపూర్వకముగా ఏం పలకాలట? యెహోవా పైవచ్చును, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? అదన్నమాట. దేవుని ఇంటిలో నువ్వు చెప్పండి, నువ్వు అతిథిగా ఓ గెస్ట్గా ఉండాలంటే, నువ్వు దేవుని రాజ్యం చేరాలంటే, నువ్వు దేవుని రాజ్యంలో ఉండాలనుకుంటే నువ్వు హృదయపూర్వకంగా ఏం చెప్పాలట? నిజం చెప్పు. పోలీస్ స్టేషన్లో ఆ పైన ఒక మాట ఉంటుంది, ఏంటో తెలుసా? నిజం చెప్పండి, న్యాయం పొందండి. నిజం చెప్పండి, న్యాయం పొందండి.